నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, నవరాత్రులు రాగానే అందరు చండీ యాగాలు చేసుకుంటూ ఉంటారు. సో ఈ చండీ యాగం యొక్క విశిష్టత ఏంటి తెలియజేయండి.
కలౌ చండీ వినాయకు శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరేదేవి నారాయణి నమోస్తుతే. మంత్రంలో ఏముంది? సర్వస్య ఆర్తి హరేదేవి అంటే నా యొక్క ఆర్తులు, ఆర్తులు అంటే కష్టాలు, ఆపదలు, ఏవైనా పరిష్కారాలు, కోరికలు, ఇటువంటి ఆర్తులు నాకు తొలగించవమ్మని అమ్మవారు కొలుసుకుంటున్నాను.
ఓకే.
సర్వబాధా ప్రశమనం త్రైలోక్య శాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మత్ వైరి వినాశనం. సర్వబాధలు కూడా నాకు తొలగించి, నా శత్రువులను తొలగించి, అందరినీ కూడా నాకు మిత్రులుగా చేసి నన్ను కరుణించవమ్మని ఈ యొక్క మంత్రం. జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. దుర్గాదేవిని భద్రకాళి గడు అని అంటారు. మరి ఈ యొక్క నామాలను మనం పలకడం వల్ల ఏమవుతుంది? మనకు శక్తి అనేది లభిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. లక్ష్మీ రూపంలో అమ్మవారు ఉంటుంది. కాబట్టి నవరాత్రులలోనే విశేషంగా ఎందుకంటే శరత్కాలంలో వచ్చేటువంటి అమ్మవారు దేవి నవరాత్రులలో ఈ యొక్క పూజలు మనం చేసుకున్నందువల్ల ఏ పనైనా మనకు అతి శీఘ్రకాలంలో అయిపోతుంది.
ఓకే.
ఏ కోరిక కోరుకున్నా కానీ. మరి ఆ కోరిక కోరాలంటే చేసేవాడు మంచిగా ఉండాలి. చేయించుకునేటువంటి కర్త ఎవరైతే ఉన్నారో ఆ దేవికి సంబంధించినటువంటి పూజా వస్తువులన్నీ కూడా సమకూర్చుకోవాలి, సమకూర్చాలి. వారి చేత లేకుంటే తెప్పించాలి. దేనికి కాంప్రమైజ్ కాకుండా ఏ వస్తువులతోటి ఏ పూజ చేయాలి అనేటువంటి విధానం ఉంది. అవన్నీ కూడా నిగూఢంగా మనం చేసుకున్నట్టయితే తప్పకుండా మనకు అమ్మవారి యొక్క కరుణ లభిస్తుంది. మరి ఈ చండీ హోమం విశేషత ఏంటంటే మనం చెప్పుకున్న శ్లోకాలలోనే ఉన్నాయి మనకి. సంతానం ఈప్సితం దృష్ట్వా, సంతానం కలగటానికి, వివాహం జరగటానికి, వ్యాపారం అనుకూలంగా ఉండటానికి, క్షుద్బాధల గురించి, పరప్రయోగాలు మనకు తొలగిపోవడానికి, ఎవరైనా ఏమైనా చేసినా కానీ దృష్టి తగిలినా కానీ బాగుంటున్నారు వీళ్ళు, బంగ్లా కట్టుకున్నారు, ఆనందంగా ఉంటున్నారే కుటుంబం అని పక్కవాడి కానీ దూరం వాడి కానీ ఈర్ష ఆ కళ్ళు అనేటివి మన మీద ఎప్పుడైతే పడుతున్నాయో దృష్టి ఎలా తగులుతుందంటే వాడి యొక్క మనసు ఎప్పుడైతే చెడ్డగా ఉందో చెడు భావనంతా కళ్ళల్లోకి తీసుకొని ఆ దృష్టి మన మీద పడ్డప్పుడు మనకు దృష్టి తగులుతుంది.
ఓకే.
కళ్ళలే ఉన్నాయి, మనసు వాడి ముఖం బాగానే ఉంది, వాడు నవ్వుతూనే ఉన్నాడు, కానీ మనసులో ఉన్నటువంటి భావనే చెడుది. ఎప్పుడు కూడా ఎలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, ఆమెకేంటి ఏమెకేంటి అని చెప్పని ఏదో వాళ్ళు మన గురించి అనుకుంటూ ఉంటారు. అటువంటప్పుడు ఆ మనసులో ఉన్న చెడు భావన కళ్ళ ద్వారా మన మీద ప్రసారం అవుతుంది, దృష్టి తగులుతుంది. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తక్కువ కాదు.
దాని సరైనటువంటి విధానం మంత్రమే కావాలి.
ఓకే.
మంత్రం అంటే మనం ఏం చేయాలి, అది కొద్ది దానికి సరిపోదు. సరే, నవరాత్రులు వచ్చినాయి ఆ సమయంలో ఆ దానివల్ల ఏమవుతుంది, ఒక్క చండీ హోమం చేసుకున్నందువల్ల ఏమవుతుంది, ఆ దృష్టి ఎంబడే తొలగిపోతుంది. హోమం చేసుకోగానే వెళ్ళిపోతుందా అని అంటే దానికి కొన్ని దినుసులు ఉంటాయి. ఏం దినుసులు అవి? జటామాంసి, భూతాంకుశం, ఉత్తరేణి, మధు పుష్పాలు, సారా పలుకులు, ఇప్ప పువ్వు, తర్వాత మాదీఫల రసాయనం, జడాభూటి అంటారు, రుద్ర జడ, ఇటువంటి పదార్థాలన్నీ కూడా చండీ హోమంలో ఉపయోగం చేస్తారు.
ఓకే.
భూతాంకుశం అనేటువంటి వేరేదైతే ఉందో అది తీసుకొని దాంతోటే హోమం చేసినట్టయితే ఎవరికైతే ఏమైనా దయ్యం కానీ గాలి కానీ ధూళి కానీ సోకి ఆ మనిషి బలహీనంగా అవుతూ ఉంటే, మందులు అతనికి ఒంటికి సరిపోకుంటే పడకపోతుంటే, వైద్యం ఇచ్చేటువంటి మందులు ఒంటికి పడటానికి, ఆ యొక్క గాలి ధూళి తొలగిపోవడానికి భూతాంకుశం అనేటువంటి వేర్లతోటి హోమం చేసినట్టయితే చండీ హోమం ఎంబడే పదకొండు రోజులు అతనికి ఆ యొక్క ఇబ్బంది నుండి తొలగి స్వస్థత చేకూరుతుంది.
ఓకే.
మరి జటామాంసి అని ఉంది, శివుని జటాజూటం నుండి ఊడిపనేటువంటి ఒక ఔషధం, అది పెద్దగా వనమై ఆ ఔషధాలు అవుతున్నాయి. మరి కాబట్టి ఈ ఔషధంతో మనం పూజ చేసుకున్నట్టయితే శత్రుభేదం అంటే మీకెవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తొలగిపోతారు.
ఓకే.
అంటే తొలగిపోవడం కాదు, నీకు మిత్రులుగా మారిపోతారు. వారు మంచిగా మాట్లాడితే సరే, మనకు శత్రువులు తొలగిపోవాలి, వాళ్ళకి ఆపద కలగాలనే కాదు. ఎవరైనా మన శత్రువులు ఉంటే కనుక వారు మిత్రులుగా మారిపోయి మనకు సహకరిస్తూ ఉంటారు.
ఓకే.
మంత్రం యొక్క విధానం అది. చండీ హోమంలో పరప్రయోగాల గురించి, అనుకున్నటువంటి సాధన గురించి, వివాహం గురించి, సంతానం గురించి ఎవరైనా కానీ ఏ సంకల్పంతోటైనా ఈ యొక్క హోమాన్ని చేసుకుంటే తప్పకుండా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
ఈ ఒక్క హోమం తోటి సరికాదు, వరుసగా మూడు హోమాలు చేయాలి.
ఓకే.
నాలుగవసారికి ఏది అనుకుంటా అది జరుగుతుంది.
ఓకే.
కాకపోతే వస్తువులు సమృద్ధిగా ఉండాలి, చేసేటువంటి బ్రాహ్మడు మంచివాడై ఉండాలి. ఇలా చేసుకుంటే తప్పకుండా హోమం ద్వారా మంచి పనులు అనేటివి జరుగుతుంటాయి.
ఓకే గురుగారు, చండీ యాగం ఎలా చేసుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.